అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. దీని యొక్క అర్థం మనందరి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మీ అందరి జీవితాలు వర్షించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. అల్లాహుమ్మ రబ్బి జిద్ని ఇల్మా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, భూమి మరియు ఆకాశాలను తయారు చేసిన సర్వలోకాల అధిపతి అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర మహాశివులారా, సోదరిమణులారా, గత వీడియోలో ఎవరైతే అల్లాను కాకుండా, సృష్టికర్త అయిన అల్లాను కాకుండా దర్గాల వద్దకు, సమాధుల వద్దకు వెళ్ళే వారి గురించి ఖురాన్లో ఒక వాక్యము తీసి చెప్పడం జరిగింది. అయితే ఇదే వాక్యము మన హైందవ క్రైస్తవ సోదరులకు కూడా వర్తిస్తుంది. వారు ఆరాధిస్తున్న దేవీ దేవతలందరికీ కూడా ఈ వాక్యం వర్తిస్తుంది. అసలు ఆ వాక్యంలో ఇన్షాల్లా ఏముందనేది ఇంకొకసారి కూడా చూద్దాము. సూరా అరాఫ్లోని 7వ సూరా 172, 173, 174 అల్లా తబారక్ వ తఆలా ఇక్కడ సెలవివ్వడం జరిగింది. వైజ్ అఖజ రబ్బుక మిన్ బని ఆదమ మిన్ జుహూరిహిం జుర్రియతహుం వఅష్హదహుం అలా అన్ఫుసిహిం అలస్తు బిరబ్బికుం ఖాలూ బలా షహిద్నా అన్ తఖూలు యౌమల్ ఖియామతి ఇన్నా కున్నా అన్ హాజా గాఫిలీన్. అల్లా అంటున్నాడు ఇక్కడ, వైజ్ అఖజ రబ్బుక మిన్ బని ఆదమ, నేను ఆదం వారి వీపుల నుండి ప్రతి ఒక్క మానవుణ్ణి తయారు చేసి నిలబెట్టినప్పుడు అలస్తు బిరబ్బికుం, నేను మీ యజమాని కాదా అని అల్లా మనందరిని అడిగినప్పుడు కాలు బలా షహిదనా, ఎందుకు కాదు, నువ్వే మా సృష్టికర్తవి, నువ్వే మా యజమాని అని చెప్పి ఆరో సాక్ష్యం ఇచ్చాము. ఈ సాక్ష్యం ఎవరెవరు ఇచ్చారు? కేవలం ముస్లింలే ఇచ్చారా? ప్రతి ఒక్క మానవుడు ఇచ్చాడు. ఆదం వారి వీపుల నుండి అల్లా తబారక వతఆలా ఆత్మలుగా అందరినీ తయారు చేశారు. వీటిలో ముక్కోటి దేవీ దేవతలు ఉన్నారు. యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు వారి తల్లి మరియమసిన వారు ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవరైతే జైనులు, బౌద్ధ మతం వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నారు. అంటే ప్రతి ఒక్క మానవుడు దీంట్లో ఉన్నాడు. అంటే మీరు ఎవరైతే మీ యొక్క బాధలు, మీ కష్టాలు, మీ ఆర్తనాదాలు ఎవరి ముందైతే మీరు చెబుతున్నారో మీ ముక్కోటి దేవీ దేవతలందరూ కూడా అల్లాహ్ తబారక వతఆలా ఆదం వారి వీపుల్ని తయారు చేసినప్పుడు అందరూ ఉన్నారు. అప్పుడు అందరిని అడిగినప్పుడు అలస్తు బిరబ్బికుం, నేను మీ యజమాని కాదా, నేను మీ సృష్టికర్తని కాదా అన్నప్పుడు కాలు బలా షహీదనా, సాక్ష్యం ఇస్తున్నాం వల్ల నువ్వే మా యజమానివి, నువ్వే మా సృష్టికర్తవని మీరు ఆరాధిస్తున్న ముక్కోటి దేవిదేవతలు చెప్పారు. ఈసా అలైహి వసలాతు వసలాం వారు యేసుక్రీస్తు చెప్పారు. యేసుక్రీస్తు వాళ్ళ యొక్క తల్లి మరియ వసలాం వారు కూడా చెప్పారు. మరి ఇప్పుడు వచ్చేసేమో సోదర మహాశివులారా, సోదరమల్లారా, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి మీరు అల్లాను కాకుండా అల్లాతో పాటు ఈ వీళ్ళని పుణ్యపురుషులను, రాజులను, పుణ్యాత్ములను, అనగా రాముల వారిని, కృష్ణుల వారిని, సాయిబాబా వారిని, దుర్గామాత వారిని, కనక దుర్గ పోలు, ఇట్లా అనేక మంది ముక్కటి దేవీ దేవతలు మీరు ఆరాధిస్తున్నారు. వాళ్ళంతా ఎవరు? పుణ్యపురుషులు, మహా పుణ్యాత్ములు, మహారాజులు. అటువంటి వారిని మీరు తీసుకొచ్చి దేవుళ్ళుగా నిలబెట్టి ఆరాధిస్తే మీరు చేసిన వాగ్దానం ఎటువంటిది?
మీరు మీరు చేసిన వాగ్దానం తప్పారు సోదర మహాశయులారా, ఆలోచించండి. ఇంకోటి, అసలు వాళ్ళందరినీ అల్లా ఎలాగ తయారు చేశాడు అంటే మిమ్మల్ని నన్ను ఎలా తయారు చేశాడో అలాగే తయారు చేశానని అల్లా అంటున్నాడు. సూర్య అల్ ఇమ్రాన్లో 3వ సూర 6వ వాక్యంలో అల్లా అంటున్నాడు, హువల్లది యుసవ్విరుకుం ఫిల్ అర్హామి కైఫ యషా లా ఇలాహ ఇల్లా హువల్ అజీజుల్ హకీం. అల్లా అంటున్నాడు, నేను కోరిన విధంగా మిమ్మల్ని మీ మాతృ గర్భాలలో నేను కోరిన విధంగా మీ రూపురేఖలను తయారు చేశాను అని అన్నాడు అల్లాహ్ తబారక వ తఆలా. సో మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, మీ బాధలు, మీ కష్టాలు, మీ ఆర్తనాదాలు ఎవరి ముందైతే చెబుతున్నారో వాళ్ళందరినీ అల్లాహ్ తబారక వ తఆలా ఎలా తయారు చేశాడు? ఆయన కోరిన విధంగా వాళ్ళ యొక్క తల్లి గర్భంలో అలా తయారు చేశాడు. ఉదాహరణకి దశరథ మహారాజు కౌశల్యాదేవికి పుట్టిన ఒక మంచి గొప్ప వ్యక్తి రాముల వారు. అవును కదా, ఇది అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కరు తెలుసు. అంటే కౌశల్యాదేవి తల్లి గర్భంలో రాముల వారిని ఎవరు తయారు చేశారు? అల్లా తయారు చేశాడు. ఏ విధంగా తయారు చేశాడు? ఆయన కోరిన విధంగా ఆయన రూపురేఖలను తయారు చేశాడు. ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఎవరు సృష్టికర్త? ఇంకో మాట చూద్దాం. అసలు ఎలా తయారు చేశాడంటే మనందరిని కూడా అల్లా అంటున్నాడు సూరా అల్ గాఫిర్ 40 సూరా 67 వాక్యంలో, హువల్లది ఖలకకుం మిన్ తురాబిన్ సుమ్మ మిన్ నుతఫతిన్ సుమ్మ మిన్ అలకతిన్ సుమ్మ యుఖ్రిజుకుం తిస్లన్ సుమ్మ లితబులుగు అషుద్దకుం సుమ్మ లితకూను షుయూక వమిన్కుం మన్ యుతవఫా మిన్ కబులు వలితబులుగు అజలం ముసమ్మవు వలఅల్లకుం తాకిలూన్. అల్లా అంటున్నాడు, నేను మిమ్మల్ని మీ తల్లి గర్భంలో ఒక చిన్న మిశ్రమ వీరబిందువుగా చేసి సురక్షితమైన ప్రదేశంలో ఉంచాను. తల్లి గర్భంలో బొట్టు కింది భాగంలో దరిమిర ఆ యొక్క వీరపు బిందువుకి మాంసం ముద్దనిచ్చాను. మళ్ళీ ఆ మాంసం ముద్ద పైన ఎముకల్ని ఇచ్చాను. మళ్ళీ ఆ ఎముకల పైన మాంసం ముద్దనిచ్చాను. అప్పుడు అది రూపకలిదిగాను రూపరహితంగాను ఉండింది అన్నాడు అల్లాహ్ తబారక వ తఆలా. ఆ తర్వాత 9 మాసాల తర్వాత చిన్న శిశువుగా బయటకు తీసుకొచ్చాడు అల్లాహ్ తబారక వ తఆలా. మరి ఇంత అద్భుతంగా మీరు ఆరాధించే దేవీ దేవతలందరినీ, ఈసా అలైహి వసలాతు వసలాం అనగా యేసుక్రీస్తుని, అదేవిధంగా మరియం అలైహిస్సలాం వారిని కూడా అల్లాహ్ తబారక వ తఆలా తల్లి గర్భం నుండి ఇలాగే బయటికి తీసుకొచ్చాడు. మరి ఇంత అద్భుతంగా మీరు ఆరాధించే దేవీ దేవతలందరినీ అల్లాహ్ తబారక వ తఆలా ఇలా తీసుకొస్తే సృష్టికర్తను వదిలేసి సృష్టిని ఆరాధిస్తున్నారు. ఎంత దౌర్భాగ్యమైన విషయం. మీకు ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అల్లాహ్ తబారక వ తఆలా సూర్య ఖురాన్ గ్రంథంలో సూర అన్కబూత్లో అనుకుంటున్నాను, అల్లాహ్ తబారక వ తఆలా ఒక్క మానవుణ్ణి సృష్టించి చంపి తిరిగి లేపడం అంటే ఒక మానవుని తల్లి గర్భం నుంచి నేను తయారు చేసి అతనికి మరణాన్ని ప్రసాదించి మళ్ళీ తిరిగి లేపడము సమస్త మానవుల్ని తిరిగి లేపినంత సమానం అన్నాడు అల్లాహ్ తబారక వ తఆలా. అంటే అల్లాహ్ వద్ద ఒక మానవుణ్ణి తిరిగి లేపడము, సమస్త మానవుల్ని తిరిగి లేపడము రెండు ఈక్వల్, కష్టం కాదు. మరి ఇంత గొప్ప సృష్టికర్త, మహిమాన్వితుడు, కరుణామయుడు ఈ సర్వలోకాల్ని కేవలం 6 దినాల్లో పుట్టించి దాన్ని నడిపిస్తున్న ఆ సర్వశక్తిమంతుడైన అల్లాను వదిలేసి మీరు ఎవరి వద్దకు వెళ్ళి మీ బాధలు కష్టాలు చెప్తున్నారో ఆలోచించండి. సింపుల్గా చెప్పాలంటే మనం చూడండి ఒక ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు దాకా చూసాం సోదర మహాశయులారా, మానవుని ఎలా తయారు చేస్తున్నాడు ఏంటనేది. కానీ అల్లా వద్ద సమస్త మానవుని తయారు చేసేదానికంటే ఈ సృష్టి గొప్పదంట. ఏది? అల్లా అన్నాడు 40వ అధ్యాయం 50వ వాక్యంలో, లఖల్కు సమావాతి వల్ అర్ది అక్బరు మిన్ ఖల్కిన్ నాసి వలాకిన్న అక్సరన్ నాసి లా యఅలమున్. అల్లా అంటున్నాడు, భూమి మరియు ఆకాశాల సృష్టి మానవ సృష్టి కంటే చాలా గొప్ప విషయం, కానీ దీని గురించి మీరు యోచన చేయట్లేదు అన్నాడు అల్లాహ్ తబారక వ తఆలా. ఏమిటి? భూమి ఆకాశాల సృష్టి మానవ సృష్టి కంటే మనమేమో మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో ముక్కోటి దేవదేవతల్లో అందరూ తల్లి గర్భం నుంచి పుట్టిన వారే, అందరూ తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. ఉపాధి తల్లి గర్భం నుంచి వచ్చాక పాలు తాగి కాలకృత్యాలు చేసుకుని పెరిగి పెద్దయ్యారు, పెళ్ళిళ్ళు వివాహాలు చేసుకున్నారు. రాముల వారు, కృష్ణుల వారు, శివుల వారు, విష్ణువు, బ్రహ్మ, వీళ్ళందరూ ఎవరు? పుణ్యాత్ములు. వాళ్ళంతా పెరిగి పెద్దయ్యారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు, పిల్లలు కూడా కన్నారు. తర్వాత అందరూ మరణించిన వాళ్ళే, ఎవరు కూడా బతికిలేరు. సో ఇవన్నీ ఏదైతే అల్హమ్దుల్లాహ్ మనం ఆరాధిస్తున్నామో, మన హైందవ సోదరులు ఆరాధిస్తున్నారో, వీళ్ళందరినీ పుట్టించడము అల్లాహ్ తబారక వ తఆలా ఒక్క మానవుడితో పుట్టించడం సమానం అన్నాడా? అల్హమ్దుల్లాహ్ బాగానే ఉంది. దీనికన్నా ఏమన్నాడు? వీళ్ళందరికంటే గొప్ప సృష్టి ఏంది? భూమి ఆకాశాల సృష్టి. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో వాళ్ళు అసలు ఈ భూమిలో ఏ వస్తువును సృష్టించారు? అల్లా అంటున్నాడు, మీరు ఎవరైతే ఆరాధిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖర్జూరపు విత్తనం పైన పొరకు కూడా యజమానులు కాదంట. సుబ్హానల్లాహ్, సూర ఫాతిర్లో అంటున్నాడు 35వ సూర 13వ వాక్యంలో, మీరు ఎవరైతే ఆరాధిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖర్జూరపు విత్తనం ఉంటుంది, ఆ విత్తనం పైన ఒక పొర వస్తుంది మధ్యలో, ఆ పొరకు కూడా యజమానులు కాదు. మరి మనం ఎవరిని ఆరాధిస్తున్నాం సోదర మహాశయులారా, ఆలోచించండి. అందుకని అఫమయ్యఖలుకు కమల్లా యఖలుకు అఫలా తజక్కరూన్, ఏమిటి సమస్తాన్ని సృష్టించిన నేను ఏమీ సృష్టించలేని వారు అఫలా తజక్కరూన్, ఇద్దరు ఒకటేనా, మీరు బొత్తిగా ఆలోచించట్లేదు అన్నాడు అల్లాహ్ తబారక వ తఆలా. మరి ఒకసారి ఆలోచించండి. ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలంటే మీ మత గ్రంథాల్లోనే యజుర్వేదం 40 అధ్యాయం 9వ మంత్రంలో ఒక మాట ఉంది, అందాతమా భవిష్యతి అసంభూతి ముపాసతే తతో భూయ ఎవతే తమూయ భూ సంభూత్యాగమత. ఎవడైతే అందాతమా చీకట్లోకి వెళ్తారో, అసంభూతి ఎవరైతే రాళ్ళు రప్పలు చెట్లను ఆరాధిస్తారో నరకంలోకి వెళ్తారు. తతో భూయ ఎవైతే తముయ భూ సంభూత్యాగమత, ఎవడైతే మానవుని చేత తయారు చేయబడిన ప్రతిమలను ఆరాధిస్తాడో ఇంకా అంధకారంలోకి వెళ్తాడని మన హైందవ మత గ్రంథాలు యజుర్వేదం 40వ అధ్యాయం 9 మంత్రంలో ఉంది. మరి అటువంటి సృష్టికర్తను కాకుండా వీళ్ళని ఆరాధిస్తే నరకంలోకి వెళ్తారని మీకే చెప్తుంటే మరి అలాంటప్పుడు ఇంకేం మా సోదర మహాశయులారు, ఇంకా చూడండి సోదర మహాశయులారు, ఒక ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు, ఒక తండ్రికి లేక లేక ఒక పిల్లవాడు పుట్టాడు. కాస్త పేదవాడు, మరీ అంత మధ్యతరగతి కూడా ఒక పేదవాడు. కానీ అతను ఆ పిల్లవాడికి ఒక మంచి ఆస్తిపాస్తులు ఇవ్వాలి, ఒక అందమైన ఇల్లు ఇవ్వాలి, ఒక మంచి చదువుకోవడానికి ఒక మంచి కాలేజు, స్కూల్ ఇవన్నీ అరేంజ్మెంట్ చేసి ఒక జ్ఞానం ఇవ్వాలి అని చాలా గారాబంగా సాగుతా వచ్చాడు.
నాలాంటి వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయి నా స్నేహితుడు అయ్యాడు, నేను నా పరిచయం అయ్యాడు. నాకు కూడా పిల్లలు లేరు. నేను అతని కొడుకుతో అన్నాను, అబ్బా ఈ అబ్బాయి చాలా బాగున్నాడు, సంప్రదాయంగా వచ్చిన వెంటనే ఎలా అంకులు ఎలా ఉన్నారు, బాగున్నారని మాట్లాడే విధానము, నైపుణ్యం అంతా కూడా బాగుంది. ఇతని చేత ఒక్కసారి నాన్న పిలిపించుకుందామని చెప్పి నా పిల్లవాడికి వెళ్ళి, నాకేం ఆస్తిపాస్తులన్నీ ఉన్నాయి, నేను అన్నాను, బాబు ఒకసారి నువ్వు తనివి తీరా నన్ను తండ్రిగా భావించి నాన్న అని పిలవమన్నాను. పక్కన కన్న తండ్రి ఉన్నాడు. ఈ మాటలన్నీ విన్నాడు. అతను ఏదో నేను ఇచ్చిన ఆఫర్ కోసం, మంచి బంగ్లా కోసము లేదా ఒక మంచి కారు కోసము అతను దానికి సంతోషపడి వెంటనే నాన్నని పిలిచాడు అనుకోండి, కన్న తండ్రి గమ్ముకుంటాడా? కన్న తండ్రి సహిస్తాడా? ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్న తండ్రి గమ్ముకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్న తండ్రి సహించలేడు. ఆ నిమిషంలో నువ్వే మా నాన్నే ఒకవేళ ఆ పిల్లవాడు అంటే ఆ మాటకి తన తండ్రికి కోపం వచ్చి అతన్ని కొట్టడానికి కూడా వెనకాడు, కొట్టేయచ్చు కూడా. మరి ఒక పిల్లవాడికే, ఒక తండ్రికే, అరే నా పిల్లవాడు, నా కొడుకు నన్ను కాకుండా వేరే వాళ్ళని నాన్నగా పిలిస్తే అంత బాధ కన్న తండ్రికే వేస్తే, మరి ఒక ఉనికే లేనప్పుడు, ఒక అస్తిత్వం లేనప్పుడు, మనకి ఒక ఉనికిని అస్తిత్వాన్ని ప్రసాదించిన ఆ సర్వలోకాల అధిపతిని అల్లాహ్ తబారక వ తఆలాను వదిలేసి మనలాగా పుట్టి పెరిగి చనిపోయిన వాళ్ళని మనం ఆరాధిస్తే సృష్టికర్తను అల్లా ఎలా సహిస్తాడు? ఎలా కాముగా ఉంటాడు? ఎలా మౌనం వహిస్తాడు? కాకపోతే అల్లాహ్ తబారక వ తఆలా మానవుడికి రెండు మార్గాలు చూపించాడు, మంచి చెడు. ఆ రెండు మార్గాలు అతను ఏది ఎంచుకున్నా కానీ అతని మరణ గడియ వరకు అల్లాహ్ తబారక వ తఆలా ఉపేక్షిస్తాడు. చనిపోయాక అప్పుడు అల్లాహ్ తబారక వ తఆలా దాన్ని స్వయంగా ఆయన లెక్క తీసుకుంటాడు. అందువల్ల సోదర మహాశయులారా ఆలోచించండి, కన్న తల్లిదండ్రుల కంటే కూడా కొన్ని వందింతలు మనపైన హక్కు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కేవలం అల్లాహ్ తబారక వ తఆలా, కేవలం అల్లాహ్ తబారక వ తఆలా. అందువల్ల ఆ సృష్టికర్తను అల్లాహ్ను ఆరాధించండి. ఆయన మానవులందరి ప్రభువు, మానవులందరి చక్రవర్తి, మానవులందరికీ ఆరాధ్య దైవం ఆయన మాత్రమే. అందుకే అల్లాహ్ అంటాడు ఒక ఏక గురించి చెబుతూ, చాలా శ్రద్ధగా వినండి, మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, మీ బాధలు మీ కష్టాలు ఎవరి ముందైతే చెబుతున్నారో వాళ్ళందరూ ఏకమైన ఒక్క ఈగను కూడా తయారు చేయలేరు. పై పెచ్చు మీరు వారి మధ్య నైవేద్యాలు పెడతారు, ప్రసాదాలు పెడతారు, వాటిని ఆ ఈగ ఎగరేసుకొని పోయినా ఆ ఈగ నుండి వారు విడిపించుకోలేరు. లాస్ట్లో అల్లా అంటున్నాడు, వర్ధించేవాడు వర్ధించబడేవాడు ఇరువురు బలహీనులే. ఈ మాట ఖురాన్ గ్రంథంలో 22వ అధ్యాయం సూరహ్ హజ్ 73వ వాక్యం తెలియజేయడం జరిగింది. సోదరులారా ఆలోచించండి, హైందవ క్రైస్తవ సోదరులారా, మనం ఆల్రెడీ ఈ భూమి మీదకి రాకముందు అల్లాహ్ తబారక వ తఆలా ఆత్మలుగా తయారు చేశాడు. తయారు చేసినప్పుడు మనం వాగ్దానం చేశాము, నువ్వే మా సృష్టికర్త అని. మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళు కూడా వాగ్దానం చేశారు, అల్లా నువ్వే మా సృష్టికర్త అని. కానీ మనం తెలియక వాళ్ళనే ఆరాధిస్తున్నాము. అల్లాహ్ తబారక వ తఆలా మనందరికి కూడా ఇస్లాం ధర్మంలో నిలకడను ప్రసాదించుగాక, ఆమీన్. ఎవరైతే నా హైందవ క్రైస్తవ సోదరులు ఈ వీడియో చూస్తున్నారో మీ అందరికీ కూడా అల్లాహ్ తబారక వ తఆలా హిదాయత్ను ప్రసాదించుగాక, ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.